హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు క్యాబేజీ ఆలు కలిపి రెండు కలిపి కర్రీ చేస్తున్నాను. బాగుంటుందండి, రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. బాగా హెల్దీ ఫుడ్. ఇంకా క్యాబేజ్ గురించి అయితే ఏం చెప్పాల్సిన అవసరం లేదు కదా. నేను అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. గిన్నె స్టవ్ మీద పెట్టేసి స్టవ్ వెలిగించి నూనె పోస్తున్నాను. రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె పోయండి. మీరు ఎంత నూనె ఇష్టపడతారో దాన్ని బట్టి పోసుకోండి. కొంతమంది తక్కువ వేసుకుంటారు, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు కదా. ఆ పద్ధతిగా మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. ఈ నూనె వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మిగతాయి చూద్దాము, ఏమేమి వేయాలో చూపిస్తా. నూనె వేడెక్కిందండి. దీంట్లో కొంచెం పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. చూడండి. తర్వాత కొంచెం కరివేపాకు. తర్వాత నేను ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలండి, వాటిని నలగొట్టుకున్నాను ఒక్క ముక్క. ఇది కూడా వేసుకోండి. క్యాబేజీలకు ఈ వెల్లుల్లిపాయ వేస్తే మంచి వాసన వస్తుందండి, మంచి సువాసన ఉంటుంది. మనకి క్యాబేజీ వాసన అంత రాదనమాట. అది ఆ ఫ్లేవర్ పోయి ఈ ఫ్లేవర్ వస్తుంది. ఇది కొంచెం రెడ్గా అవ్వాలి. ఇది వెల్లుల్లిపాయ మంచిగా వేగుతూనే దాని రుచి అయినా స్మెల్ అయినా బాగుంటుంది. ఇదిగోండి వేగింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయలు ఒక మూడు సన్నగా తరిగాను. ఇప్పుడు అవి కూడా వేగుతున్నాయి. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేస్తున్నాను. ఇవన్నీ వేసుకోండి. వేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ ఉప్పు అండి. ఇవి ఒకసారి కలిపేసుకోండి. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేగినాయండి. ఇప్పుడు మనము ఆలు అని చెప్పాను కదా, ఆలు పొట్టు తీసి కడిగేసి నీళ్ళలో పెట్టుకున్నాను, అవి వేసుకోండి. నేను ఒక మంచి పెద్దగానే ఉందండి క్యాబేజీ, అది సన్నగా తరిగి కడిగేసి పెట్టుకున్నాను. దానికి రెండు ఆలుగడ్డలను పొట్టు తీసి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక్క రెండు నిమిషాలు వేయించుకోవాలి నూనెలో. రెండు మూడు నిమిషాలు వేయించాను నూనెలో. ఇప్పుడు మనము ఈ క్యాబేజీని కూడా వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోండి. అంత ఒకేసారి వేస్తే కలవకపోవచ్చు, ఈజీగా కూడా ఉంటుంది ఇలా చేస్తే. తాలింపు అంతా పట్టుద్ది.
ఇలా వేసుకొని మంచి కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెడదామండి. స్టవ్ నేను సిమ్లో పెట్టాను. ఇది నూనెలో మగ్గితే మంచి టేస్ట్ వస్తుంది. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఓకే అండి, ఒకసారి ఇది మూత తీసి చూద్దాము. ఇది ఒకసారి కలిపేసుకోండి మంచిగా. ఐదు నిమిషాలు బాగా ఇది ఆయిల్లో మంచిగా వేగింది అనమాట తాలింపులో. ఇప్పుడు దీనికి సరిపడా అన్ని వేసుకుందాము. నేను సాల్ట్ అప్పుడు కొంచెం వేసాను, ఇప్పుడు సరిపోని సాల్ట్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి అండి. ఇది పచ్చి జీలకర్ర ఎండబెట్టి పొడి చేసింది అనమాట. కారం వేసుకోండి, నేను ఒక టీ స్పూన్ వేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత మీరు వేసుకోండి. వేసుకొని మంచి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు కొద్దిసేపు మూత పెడదాము. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత చూద్దామండి. ఈ కారాలు ఉప్పులన్నీ దానికి పడతాయి. చూడండి, రెండు మూడు నిమిషాలు మూత కూడా పెట్టాను. కొన్ని నీళ్ళు వేసుకోండి, ఎక్కువ కాదు, చిన్న గ్లాసులు వేసాను. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఉడుకుతుంది. మీరు ఇప్పుడు టేస్ట్ చూసుకోండి. ఒకవేళ ఉప్పు కారాలు తక్కువ ఉంటే వేసుకుందరు, కానీ నాకైతే ఏం పట్టవండి, అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు మనం మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఉడికిద్దాము. ఒక్క చుక్క కూడా నీళ్లు లేకుండా అయిపోయేదాకా ఉడికిద్దాము. తర్వాత నేను చూపిస్తా మీకు అయిపోయిన తర్వాత. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకోండి, లేకపోతే మాడిపోతుంది. చూడండి, వాటర్ అంతా అయితే పోయింది. ఇంకా కొద్దిసేపు ఉంచుదామండి. మనం వేసిన నూనె బయటకు వస్తుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మంచి సువాసన వస్తుందండి. మనం జీలకర్ర వేసాం కదా, వెల్లుల్లిపాయలు జీలకర్ర, ఇందులో అల్లం వెల్లుల్లి వేయలేదు, ఒట్టి జీలకర్ర ఉన్ను తర్వాత వెల్లుల్లిపాయలు వేసాం కదా, దానివల్ల మంచి ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుదామండి. ఆయిల్ కొంచెం బయటకు వచ్చే వరకు ఉంచేసి తర్వాత బంద్ చేస్తా స్టవ్, అప్పుడు చూపిస్తా. చూద్దామండి, అయిపోయింది. ఇప్పుడు నేను గరం మసాలా వేస్తున్నాను. కొంచెము హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా వేసి కలిపేసుకోండి. తర్వాత స్టవ్ బంద్ చేస్తా, అంతే అంతే అండి. మనది ఆలు క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని సర్వింగ్ బౌల్కి వేస్తాను.
చూడండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చండి. ఇది చపాతీలకి రైస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేద్దరు కానీ. ఓకే, మరి రెసిపీ నచ్చితే ఏం చేస్తారు? లైక్ కొట్టాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ షేర్ చేయండి. ఓకే అండి, thank you. ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.